మొత్తానికి కొత్త జిల్లాల ఏర్పాటుకైతే రంగం సిద్ధం చేశారు. మంత్రివర్గ ఉపసంఘం జిల్లాల ఏర్పాటుకు సంబంధించి ఒక నివేదికనైతే సిద్ధం చేసింది. మొత్తం ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు గాను మరొక ఆరు జిల్లాల్ని అందులో ఇంక్లూడ్ చేయబోతున్నారు. అంటే టోటల్గా మొత్తం ముప్పై రెండు జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కాబోతున్నాయి. అంటే కొత్తగా ఆరు జిల్లాలు ఏర్పాటు కాబోతున్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్లో జిల్లాల సంఖ్య ముప్పై రెండుకు చేరే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఈ సబ్ కమిటీ ఏదైతే ఉందో అది ఒక నివేదిక రెడీ చేసింది, కేబినెట్ ముందు పెట్టబోతోంది. దీన్ని పరిగణలో తీసుకుని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త జిల్లాలను ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పాలనాపరమైన నిర్ణయం తీసుకుంటుంది అని అంటున్నారు. మొత్తానికి కొత్త జిల్లాలు కనుక ఏర్పాటైతే ఏపీలో మొత్తం ముప్పై రెండుకి సంఖ్య పెరుగుతోంది. తెలంగాణలో విభజన తర్వాత పది ఉమ్మడి జిల్లాలు ఉంటే వాటిని చాలా ఏళ్ల క్రితమే ముప్పై మూడు జిల్లాలుగా చేశారు. తెలంగాణ కంటే జనాభా పరంగాను అలాగే భౌగోళికంగాను అన్ని విధాలుగా పెద్దది ఏపీ. అయితే ఏపీలో మాత్రం ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు దాకా పదమూడు జిల్లాలే ఉన్నాయి. ఇప్పుడు అచ్చంగా అవి ముప్పై రెండు కాబోతున్నాయి. మొన్న ఇరవై ఆరు అయినాయి, ఇప్పుడు ముప్పై రెండు కాబోతున్నాయి. కొత్త జిల్లాలతో పాలన మరింత ముందుకు సాగుతుంది అంటున్నారు. ఒక విధంగా వికేంద్రీకరణకు ఇది రాచబాటుగా చెప్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం జిల్లాలకు అభివృద్ధి కోసం ఇచ్చే నిధుల పథకాలు కూడా ఈ విధంగా, అంటే జిల్లాలు ఎక్కువైతే ఒక్కొక్క జిల్లాకి ఎక్కువ ప్రయోజనకరం ఉంటుందండి. మొన్న ఇరవై ఆరు జిల్లాలు చేయడానికి కారణం ఏంటంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ వస్తుంది అనేది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ దాన్ని పీపీపీ విధానంలో తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు అదే గొడవ వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి కొత్త జిల్లాలు అమల్లోకి రాబోతున్నాయా? మొత్తం ముప్పై రెండు జిల్లాలు ఆంధ్రప్రదేశ్కి ఇక్కడి నుంచి ఉండబోతున్నాయా? వేచి చూద్దాం.